నేను మీ అలీ హుస్సేన్ advocate. భారతదేశంలో ఉన్న ప్రజలు, భారత పౌరుడు ప్రభుత్వ నిర్ణయాలని విమర్శించే హక్కు ఉంది అని మన సుప్రీంకోర్టు చెప్పింది. మహారాష్ట్రకు చెందిన ఒక వ్యక్తి state government, sorry, central government Article 370ని రద్దు చేస్తే, ఆర్టికల్ 370 రద్దు పైన జావీద్ అహ్మద్ అనే ఒక వ్యక్తి వాట్సాప్లో ఒక పోస్టుని పెట్టాడు. అంటే జావీద్ అహ్మద్ అనే వ్యక్తి ఒక పోస్టుని పెట్టినప్పుడు మహారాష్ట్ర ప్రభుత్వము ఆ వ్యక్తి పైన క్రిమినల్ కేసుని ఫైల్ చేస్తే, ఆ వ్యక్తి ఆ కేసుని క్వాష్ చేయాలి అని చెప్పి బాంబే హైకోర్టుని తోసిపుచ్చాడు. అయితే బాంబే హైకోర్టు ఇచ్చిన తీర్పుని ఈ జావీద్ అహ్మద్ అనే వ్యక్తి సాటిస్ఫాక్షన్ అవ్వకపోవడం వలన ఆ వ్యక్తి మళ్ళీ సుప్రీంకోర్టుకి అప్పీల్ చేసుకున్నాడు. అయితే సుప్రీంకోర్టు చెప్పిన మాట ప్రకారము, అంటే సుప్రీంకోర్టు ఆ వ్యక్తికి ఇచ్చిన కొన్ని గైడ్ లైన్స్ కావచ్చు, లేదా బాంబే హైకోర్టుకు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం కావచ్చు, లేదా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇలాంటి తప్పులు చేయకూడదు అనే ఉద్దేశంతో కావచ్చు, బాంబే హైకోర్టు ఇచ్చిన తీర్పు మీద సుప్రీంకోర్టు ఒక మాటని స్పష్టంగా చెప్పింది. మన ఇండియాలో పరిపాలన రాజ్యాంగం ప్రకారము జరుగుతూ ఉంది. ఈ రాజ్యాంగం ప్రకారము జరుగుతూ ఉంది కాబట్టి రాజ్యాంగంలోని ఆర్టికల్ 19 clause 1 sub clause A ప్రకారము భారతదేశంలో నివసిస్తున్న ప్రజలు ఎవరైనా సరే ప్రభుత్వ నిర్ణయాలను విమర్శించే హక్కు వాళ్ళకి రాజ్యాంగం కల్పించింది. ఆ రాజ్యాంగం ప్రకారము, ఆ రాజ్యాంగంలోని ఆర్టికల్ 19 ప్రభుత్వ అభిప్రాయాలని విమర్శించే హక్కుని, ఆ పౌరుడు ప్రభుత్వ నిర్ణయాలను విమర్శించే హక్కుని స్వేచ్ఛగా కలిగి ఉంటాడు అని చెప్పడం జరిగింది. మిత్రులారా, ఈ వీడియో ప్రకారము ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలు ఏవైనా కావచ్చు, అంటే మంచి నిర్ణయాలు కావచ్చు లేదా చెడు నిర్ణయాలు కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు లేదా సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, వారి నిర్ణయాలను విమర్శించే హక్కు స్పష్టంగా ఉంది అని సుప్రీంకోర్టు మనకు చెప్పడము జరిగింది.